Welcome to y5tv. Miss World 2025 పోటీల్లో కీలక ఘట్టానికి చేరుకున్నాయి. మరో 3 రోజుల్లో ఫైనల్స్ జరగనున్నాయి. ప్రపంచ సుందరి కిరీటం కోసం అందాల భామలు ఎదురుచూస్తున్నారు. ఆ కిరీటం ఎవరిని వర్తిస్తుందోనని ఉత్కంఠం పెరుగుతోంది. 108 దేశాల నుండి సుందరీమణులు ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. దశల వారీగా వడపోత జరుగుతుంది. ఈ నెల 31న ప్రపంచ సుందరి పోటీల్లో ఫైనల్స్ జరుగుతాయి. ఆ రోజు పోటీలలో ఖండానికి ఒకరు చొప్పున ఎంపిక చేసిన సుందరిమణులు పాల్గొంటారు. వీరిలోని ఒకరిని ప్రపంచ సుందరిగా ఎంపిక చేస్తారు. కాగా మిస్ వరల్డ్ విజేతకు అందే నజరానాపై ఇప్పుడు చర్చ మొదలైంది. ప్రపంచ సుందరికి ఏకంగా $1,00,000 మిలియన్ నగదు బహుమతిగా అందిస్తారు. మన కరెన్సీలో చెప్పాలంటే దాదాపు 8.5 కోట్ల మేర నగదు బహుమతి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to y5tv. Miss World 2025 పోటీల్లో కీలక ఘట్టానికి చేరుకున్నాయి. మరో 3 రోజుల్లో ఫైనల్స్ జరగనున్నాయి. ప్రపంచ సుందరి కిరీటం కోసం అందాల భామలు ఎదురుచూస్తున్నారు. ఆ కిరీటం ఎవరిని వర్తిస్తుందోనని ఉత్కంఠం పెరుగుతోంది. 108 దేశాల నుండి సుందరీమణులు ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. దశల వారీగా వడపోత జరుగుతుంది. ఈ నెల 31న ప్రపంచ సుందరి పోటీల్లో ఫైనల్స్ జరుగుతాయి. ఆ రోజు పోటీలలో ఖండానికి ఒకరు చొప్పున ఎంపిక చేసిన సుందరిమణులు పాల్గొంటారు. వీరిలోని ఒకరిని ప్రపంచ సుందరిగా ఎంపిక చేస్తారు. కాగా మిస్ వరల్డ్ విజేతకు అందే నజరానాపై ఇప్పుడు చర్చ మొదలైంది. ప్రపంచ సుందరికి ఏకంగా $1,00,000 మిలియన్ నగదు బహుమతిగా అందిస్తారు. మన కరెన్సీలో చెప్పాలంటే దాదాపు 8.5 కోట్ల మేర నగదు బహుమతి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Welcome to y5tv. Miss World 2025 పోటీల్లో కీలక ఘట్టానికి చేరుకున్నాయి. మరో 3 రోజుల్లో ఫైనల్స్ జరగనున్నాయి. ప్రపంచ సుందరి కిరీటం కోసం అందాల భామలు ఎదురుచూస్తున్నారు. ఆ కిరీటం ఎవరిని వర్తిస్తుందోనని ఉత్కంఠం పెరుగుతోంది. 108 దేశాల నుండి సుందరీమణులు ఈ పోటీల్లో పాల్గొంటున్నారు. దశల వారీగా వడపోత జరుగుతుంది. ఈ నెల 31న ప్రపంచ సుందరి పోటీల్లో ఫైనల్స్ జరుగుతాయి. ఆ రోజు పోటీలలో ఖండానికి ఒకరు చొప్పున ఎంపిక చేసిన సుందరిమణులు పాల్గొంటారు. వీరిలోని ఒకరిని ప్రపంచ సుందరిగా ఎంపిక చేస్తారు. కాగా మిస్ వరల్డ్ విజేతకు అందే నజరానాపై ఇప్పుడు చర్చ మొదలైంది. ప్రపంచ సుందరికి ఏకంగా $1,00,000 మిలియన్ నగదు బహుమతిగా అందిస్తారు. మన కరెన్సీలో చెప్పాలంటే దాదాపు 8.5 కోట్ల మేర నగదు బహుమతి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.